అండి?
ఆంధ్ర అండి.
సార్, ఊరి పేరు సార్?
ఊరి పేరా?
ఆ,
నడిగడ్డ.
నడిగడ్డ, గుంటూరు జిల్లా అనుకుంటా కదా సార్?
ఉమ్, ఉమ్,
నడిగడ్డపాలెం అంటారుగా.
ఉమ్,
అక్కడ పెదజీయర్ స్వామి వారి ఆశ్రమం ఉందండి.
ఉమ్.
పెదజీయర్ స్వామి వారి ఆశ్రమం ఉంది, మీరు వెళ్ళారా?
ఆ, వెళ్ళలేదండి. అటు ఎందుకు వెళ్దామండి? చర్చికి వెళ్తాం.
వెళ్ళండి సార్, చాలా గొప్పవారు వారు. అంటే వారు లేరు ఇప్పుడు, కానీ ఆశ్రమం ఉంది, వెళ్ళండి, చాలా మంచిది.
సార్ మీరు ఎందుకు సార్ సార్ మీరు ఎందుకని సార్ యేసు ప్రభుని తిడతారు?
చెప్పండి. ఏం తిట్టాను ప్రభాస్ గారు?
గొర్రె బిడ్డలని, గొర్రె బిడ్డలని అంటావు కదా సార్.
కాదు సార్, నేను అనలేదు సార్. మీరు పోనీ మీరు చదివారా పోనీ బైబిలు?
మేము గొర్రె బిడ్డలవా? చదివాను సార్.
పోనీ నేను ఏదైనా అడిగితే చెప్పగలరా?
చెప్పండి.
మార్క్ 16:16 ఏముంది?
నాకంత గుర్తులేదు సార్.
కాదు సార్, ఇప్పుడు నేను గొర్రె పెట్టెలు అని అనడం న్యాయం అని మీకు అర్థమై ఉంటుంది కదా.
ఆ, ఎందుకని మీరు అట్లా అనేది?
ఇప్పుడు మీ కాదు సార్, ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ అన్నారు, నేను అడిగింది చెప్పలేదు.
అంటే ఎవరు
మరి గొర్రె బిడ్డలు అనడానికి మీకు మీరే ఒక రుజువు కదా.
ఎవరే నువ్వు పలక అసలు ఎందుకు తిడుతున్నావు దేవుడిని?
కాదండి, మీ ఇప్పుడు బైబిల్లో ఎవరైతే అతన్ని నమ్మారో అతను గొర్రెలను అతను పిలిచాడు.
ఉమ్.
నన్ను అంటారేంటి సార్ మీరు అన్యాయంగాను? మీరు చదివి రండి సార్. పోనీ HKL 23 చదివి రండి. Okay sir.
Sir.
ఏం చదివి చావరు.